Welcome back to our channel. Friends, మనకైతే ఈరోజు గ్రూప్ 2 పైన ప్రధానంగా కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియో చూసే వాళ్ళు వీడియో మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు దొరకడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మీ అందరికీ తెలుసు, గ్రూప్ 2 వచ్చేసి డిసెంబర్ 15, 16 తారీఖు 2 రోజులు 4 ఎగ్జామ్స్. ఎగ్జామ్ టైమింగ్స్ కూడా మీకు తెలుసు. Exam timings morning 10 to afternoon 12:30 first paper, and second paper వచ్చేసి మధ్యాహ్నం 3 గంటలకు వెళ్ళి 5:30 వరకు ఉంది. ఓకే, అంతవరకు ఓకే. మరి మార్నింగ్ ఎన్ని గంటల వరకు సెంటర్ వద్ద ఉండాలి అనే విషయం ఏంటంటే, ఈరోజు పేపర్లో నీట్గా ఇచ్చినారు, మనము 8 గంటల వరకే సెంటర్ వద్ద ఉండాలి. 8:30కే గేట్లు ఓపెన్ చేస్తారు, 9:30కు గేట్లు క్లోజ్ చేస్తారు, సెంటర్ గేట్లు అని చెప్తున్నారు. అంటే ఎగ్జామ్ హాల్లో అనుమతించడానికి 8:30కే గేట్లు ఓపెన్ చేస్తారంట. సెంటర్లోకి అనుమతించడానికి 8:30కి వెళ్ళి మొదలై 9:30కు సెంటర్ గేట్లు క్లోజ్ చేస్తారంట. ఆ తర్వాత ఎవరు వచ్చినా కానీ గేట్లు అయితే ఓపెన్ చేయమని చెప్పేసి అంటున్నారు. అంటే జాగ్రత్తగా నేను ఏం చెప్తున్నానంటే, మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నవారు మీకు ఎక్కడ సెంటర్ పడ్డదో ఈ 2-3 రోజులలో వెళ్ళి చూసుకోండి. అంతేగాని ఎగ్జామ్ రోజు ఒక గంట ముందే వెళ్తాను చూసుకుంటానంటే మీకు టైం సరిపోదు, మీకు చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్నవారు ఎగ్జామ్కి అంటే కొంతమందికి ఎలా చేసిందంటే, మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళది ఒక 50 కిలోమీటర్ల దూరాన ఊరు, వాళ్ళ హన్మకొండలో పడింది. వాళ్ళు ఉండేది కూడా ప్రస్తుతం వాళ్ళ ఊర్లో ఉంటున్నారు. సో అలాంటి దూర ప్రాంతం ఒక 45-50 కిలోమీటర్ల దూరంలో ఉన్నవారు ఎర్లీగా అంటే 7కు కాకుండా 6 వరకు లేచి ఎర్లీగా మీరు సెంటర్ వద్దకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇది లైఫ్కు సంబంధించిన ఎగ్జామ్, ఉద్యోగానికి సంబంధించిన ఎగ్జామ్, ఇదేదో అర్హత పరీక్ష కాదు. కాబట్టి మీరు అర్థం చేసుకోనండి. మరి ఒక విషయం ఏంటంటే, ఎగ్జామ్ 2 దినాలు ఉంటుంది కాబట్టి హాల్ టికెట్ను ఎగ్జామ్ అయిపోయేంత వరకు అంటే రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయేంత వరకు దాచుకోవాలి. అలానే 4 క్వశ్చన్ పేపర్లు కూడా ఎగ్జామ్ అయిపోయేంత వరకు దాచుకోవాలని చెప్తున్నారు. దాంతో పాటుగా మెయిన్గా ఏంటంటే, మన ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళేటప్పుడు మన వాచ్లు ధరించద్దు, మన కేవలం బ్లూ are black pen వాడాలి. అదేవిధంగా షూస్ వేయద్దు, బెల్ట్ పెట్టుకోవద్దు. కొన్ని ఇచ్చినారు, ఎలక్ట్రానిక్ గూడ్స్, మొబైల్స్ క్యారీ చేయొద్దు, ఇలాంటివన్నీ ఇచ్చినారు. మీరు అవన్నీ ఇన్స్ట్రక్షన్స్లో చదువుకోండి, అవన్నీ చూసుకోనండి 1కి 2-3 సార్లు. అలానే <clears throat> hall ticket పైన రీసెంట్లీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను ఒకటి బాక్స్లో అంటించాలి, అది కూడా మర్చిపోకండి. కలర్లో హాల్ టికెట్ను తీసుకునే ప్రయత్నం అయితే చేయండి, కలర్ ప్రింట్అవుట్. ఓకేనా? ఆ 3 మనకు తెలంగాణ రాష్ట్రంలో 1360 సెంటర్స్ ఉన్నాయి గ్రూప్ 2కి. 1360 సెంటర్స్ను అయితే గ్రూప్ 2కి ఎన్నిక చేసినారు. ఓకే, దాంట్లో 783 పోస్టులకి ఎగ్జామ్ జరగబోతుంది. 5,51,000 మంది అభ్యర్థులు అటెండ్ కాబోతున్నారు. గ్రూప్ 2కి ఎవ్వరు కూడా యాబ్సెంట్ గారు. చూడండి, చాలా తక్కువ మంది యాబ్సెంట్ ఉంటారు. ఎందుకంటే గ్రూప్ 2 అనేది ప్రతి ఒక్కరి ప్యాషన్. గ్రూప్ 2 పైన కేసు వేసినారు, మరి గ్రూప్ 2 వాయిదా వేయాలని చెప్పి. ఆ కేసు పైన అప్డేట్ ఏంటంటే, ఆ కేసు వేసిన అభ్యర్థులు, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన అభ్యర్థులు 23 మంది. ఈ 23 మంది వీళ్లకు 7,000 పోస్టులు ఆర్ఆర్బి ఎగ్జామ్ ఉందంట. అది ఎప్పుడంటే 15వ తారీఖు మధ్యాహ్నం సెషన్లో ఉందంట. అదే రోజు మాకు కూడా ఎగ్జామ్ ఉంది గ్రూప్ 2, అదే రోజు ఆర్ఆర్బి ఎగ్జామ్ ఉంది. మాకు కొద్ది సమయం కేటాయించి ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ను ఆపండి అని చెప్పేసి వాళ్ళు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. గౌరవ హైకోర్టు వారు ఏం చెప్పినారంటే, జస్టిస్ కార్తిక్ గారు ఏం చెప్పినారంటే, చివరి సమయంలో హాల్ టికెట్స్ కూడా ఇష్యూ అయినాయి, ఎగ్జామ్ చివరి దశకు వచ్చేసింది. సో ఈ సమయంలో ఎగ్జామ్ను ఆపడం అన్నది కరెక్ట్ కాదు, నేను ఈ టైంలో నేను ఎలాంటి సహాయం చేయలేను అని చెప్పేసి, వీలు పడదు వాయిదా వేయడం అని చెప్పేసి తీర్పిచ్చినారు. అయితే ఈ 23 మంది ఏం కోరుకున్నారంటే, మాకు అదే రోజు 2 ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము 2 రాయడానికి మాకు అవకాశం కల్పించమన్నారు. కానీ టీజీపీఎస్సీ యొక్క న్యాయవాది ఏమని మాట్లాడినారంటే, కేవలము ఒక 5,000 6,000 మంది కోసం చూసుకుంటే 5,60,000 మంది ఎగ్జామ్ రాస్తున్నారు. కొద్ది మంది కోసం ఎక్కువ మంది రాసే ఎగ్జామ్ని ఇబ్బంది పెట్టద్దు అన్నాడు ఆయన. ఎంత చక్కటి మాట మాట్లాడినట్టంటే సూపర్. ఎందుకు నేను అంటున్నానంటే, ఎగ్జామ్ మనం వాయిదా వేయాలి అనుకోవాలి అనుకున్నప్పుడు ఒక 3 నెలల క్రితంకెళ్ళో, 4 నెలల క్రితంకెళ్ళో, నెల క్రితంకెళ్ళో, కనీసం నెల రోజులు ఒక ఫైట్ ఉంటుంది. నువ్వు ఆఖరికి ఇవాళ హాల్ టికెట్స్ ఇష్యూ అయిపోయినాయి, ఎగ్జామ్ వచ్చేసి 4-5 రోజులలో ఉన్నది అంటే నువ్వు వెళ్ళి 2 ఎగ్జామ్స్ రాయాలనుకున్న వాడివి ముందే మేల్కొని ఫైట్ చేయాలి. సో నేనేం చెప్తున్నానంటే, ఆర్ఆర్బి రాసే వాళ్ళకు కూడా, నా మిత్రులకి, ఏదో ఒక ఎగ్జామ్ చూజ్ చేసుకోండి. మీరు ఏదైతే ఎగ్జామ్ ప్రిపరేషన్ బాగా చేసినారో ఆ ఎగ్జామ్కు వెళ్ళండి. మీకు ఏ ఎగ్జాము మీ లక్ష్యము, మీ అంబిషన్ అయి ఉంటుందో ఆ ఎగ్జామ్ రాయండి. ఏదో ఒక ఎగ్జామ్లో ప్రిపరేషన్ గట్టిగా ఉన్నదాన్ని ఎన్నుకోనండి, రాయండి. రెండు పడవల మీద ప్రయాణం చేయడం కరెక్ట్ కాదు. రెండు పడవల మీద ప్రయాణం చేసినోడు ఎవడు కూడా సక్సెస్ కాలే. సో మన గమ్యాన్ని చేరాలంటే ఒకటే నిర్దిష్టమైన ఒక పడవను ఎంచుకోవాలి, నీ గమ్యానికి చేరాలి. అంతే తప్ప రెండు కళ్ళ సిద్ధాంతం అని చంద్రబాబు నాయుడు మన ఉద్యమంలో మాట్లాడిండు. ఏమైపోయింది? ఒక్క కన్నుతోనే ఆంధ్రాకే పరిమితం అయిపోయిన పరిస్థితి ఏర్పడింది. సో ఎప్పుడైనా రెండు కళ్ళ సిద్ధాంతమైనా రెండు పడవల సిద్ధాంతమైనా పనికిరాదు. నీ లక్ష్యం, నీ గోల్ ఒక్కటే కరెక్ట్గా ఉన్నప్పుడు నువ్వు సక్సెస్ సాధిస్తావు. ఓకే, కాబట్టి మనకు గ్రూప్ 2 ఎగ్జామ్ పైన కూడా ఎలాంటి అవంతరాలు చివంతరాలు లేవు. క్లియర్గా కోర్టు అయితే వాయిదా వేయలేమని తీర్పు ఇచ్చేసింది. ఎగ్జామ్ కూడా సజావుగా జరుగుతుంది. మీరందరూ కూడా ఈ యొక్క 4 రోజులు ప్రిపరేషన్లో బాగా చదవండి. రివిజన్ 1 మినిట్లో మొత్తంగా ఒక ఇంపార్టెంట్ కోర్ అంశాలు ఏముంటాయో అవన్నీ చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఈ డిసెంబర్ ఇది అయిపోయిందంటే మళ్ళీ నోటిఫికేషన్స్ లేవు, మళ్ళీ మీరు ఏం రాయరు. అంటే 2025 జాబ్ క్యాలెండర్లు కాకుండా పాత నోటిఫికేషన్స్ని మాట్లాడి 2025 జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? ఫిబ్రవరి వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. కాబట్టి అంతవరకు మీకు ఏం లేదు. కాబట్టి ఇది లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి దీన్ని చక్కటి పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం అయితే మీరు ఏర్పరచుకోండి. చాలా చక్కటి పర్ఫార్మెన్స్ ఇస్తే మీరు ఖచ్చితంగా కాంపిటీషన్లో ఉండగలుగుతారు, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే టీజీపీఎస్సీ కూడా అంటుంది, కొత్త చైర్మన్ గారు కూడా అన్నారు, బుర్ర వెంకటేశం గారు, మేము ఏప్రిల్ వరకు అన్ని నోటిఫికేషన్స్ రిజల్ట్స్ ఒడగొట్టేస్తాం అన్నాడు. అంటే మీరు ఏప్రిల్ వరకు ఖచ్చితంగా గ్రూప్ 2 ఆఫీసర్స్ అవుతారు, గ్రూప్ థర్డ్ ఉద్యోగులు అవుతారు, అదేవిధంగా గ్రూప్ 1 ఆఫీసర్స్ అవుతారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఈ 4 రోజుల ప్రిపరేషన్ అనేది గట్టిగా సాగించండి. మెయిన్గా ఉద్యమ పేపర్ గట్టిగా చూసుకోండి. Telangana budget, Telangana survey, Indian budget, Indian survey, అదేవిధంగా English and maths, arithmetic, reasoning part చూసుకోండి. కరెంట్ అఫైర్స్ అసలే మర్చిపోవద్దు, ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఇలా మీరు కరెక్ట్ నేను చెప్పిన అంశాలు మీరు కరెక్ట్గా చూసుకొని సక్సెస్ అయినట్టే, మీరు సక్సెస్ వరకు చేరువ అయినట్టే, సక్సెస్ కూడా సాధించినట్టే. ఓకే అండి, మరి ఒక మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరకు రావడం జరుగుతుంది ఖచ్చితంగా. అంతవరకు అయితే thank you, thank you so much. మాకు ఖచ్చితంగా నేనైతే చెప్తున్నా, హాల్ టికెట్స్ని తొందరగా డౌన్లోడ్ చేసి పెట్టుకోనండి. హాల్ టికెట్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్కి రేపు అనగా కాదు, ముందే డౌన్లోడ్ చేసి పెట్టుకునే పరిస్థితి చేసుకోండి. ఎగ్జామ్ సెంటర్స్కి వెళ్ళి ఎర్లీగా ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయో కూడా చూసుకునే ప్రయత్నం చేసుకోండి.